హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుందండి. ఛానల్స్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు మేడం, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అయితే ఉంటుందండి. 1000 బై చేసిన వాళ్ళకి పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్ అండి. 2000 బై చేసిన వాళ్ళకి గాజులు కానీ పంచలోహంలో పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. అలాగే ఇన్స్టాలో మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు వీడియో వచ్చేసరికి సీజెడ్ కాంబినేషన్లో చెవిదిద్దుల కాంబినేషన్ అండి. ఇది ఒక్కటి సింగిల్ పేరు ఉందండి. లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఇట్లాగా కింద వచ్చేసరికి ఇట్లాగా డ్రాప్ లాగా ఉంటుందండి. గ్రీను రూబీ కాంబినేషన్ అయితే ఉంటుందండి. చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 400 పడుతుంది. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి సీజెడ్ కాంబినేషన్లో ఉంటుందండి. గోల్డ్ ఇట్లా మిరియం టైప్ అయితే వస్తుంది డిజైన్ అయితే. గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ అండి. చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏ వయసు వాళ్ళైనా పెట్టుకుంటున్నారండి. శారీస్ మీదకి మ్యాచింగ్గా పెట్టుకుంటున్నారు. చాలా బాగుంటున్నాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సీజెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో, మంచి క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే మల్టిపుల్ కలర్ కాంబినేషన్ అండి. వైట్, గ్రీను, రూబీ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మిడిల్ ఏజ్ వాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. స్టడ్స్గా పెట్టుకుంటున్నారు ఇప్పుడు అందరూ. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది అండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ కూడా 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకో కలర్ కాంబినేషన్ ఉందండి. చెవిదిద్దులు కొంచెం డైమండ్ షేప్లో అయితే ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంటాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇట్లా డైమండ్ షేప్లో ఉంటుంది. వైట్, రూబీ, గ్రీన్ కాంబినేషన్ ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా మిరియం, గోల్డ్ మిరియం టైప్ అయితే వస్తుందండి. డిజైన్ కూడా చూడండి చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మోడల్ వచ్చేసరికి ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి. 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. 400 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంతలోనే ఇంకొక మోడల్ ఉందండి. అచ్చం గ్రీన్ కలర్ కావాలి అనుకున్న వాళ్ళకి డైమండ్ షేప్లో గ్రీన్ కలరు, వైట్ గ్రీను, మిడిల్లో వచ్చేసరికి చిన్న దిద్దులాగా ఉంటుందండి. రూబీ కాంబినేషన్ అనేది ఉంటుంది. గ్రీను హైలైట్ అయితే గ్రీను వైట్ కాంబినేషన్ అండి. మీడియం టైప్ అయితే వస్తుంది డిజైన్ అయితే. ఇది కూడా అంతేనండి, 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాకే ఉంటుందండి. సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి. శారీస్ మీదకి మ్యాచింగ్గా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి, 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ అండి ఇంకొక మోడల్ ఉంది చూడండి, ఎంత బాగుందో దిద్దు కూడా. Colour combination multiple colour combination అండి. ఇట్లా గోల్డ్ మిరియం లాగా అయితే ఉంటుంది. పింక్ రూబీ వైట్ కాంబినేషన్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 400 పడుతుందండి, 400 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ ఒకసారి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. అదర్ స్టేట్ కూడా షిప్పింగ్ పడకుండా ఉండాలి అంటే మీరు ఏదన్నా ఒక 3-4 ఐటమ్స్ కనుక తీసుకున్నట్లయితే నేను ఫ్రీ షిప్పింగ్లో అయితే పంపిస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. మన ఛానల్లో మంచి మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. తాళీ చైన్స్ ఉన్నాయండి, గ్యారంటీతో ఉన్నాయి తాళీ చైన్స్ అయితే. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో ఒకసారి నాకు సెండ్ చేయండి, నేను ఫొటోస్ అనేవి సెండ్ చేస్తాను మీకు. ఆఫర్తో అయితే ఉంటుందండి. 8 మంత్స్ గ్యారంటీ అనేది ఉంటుంది. నల్లబడితే కనుక ఏదన్నా ఇన్ కేస్ నల్లబడి ఏదన్నా మీ ఒంటి తీరును బట్టి నల్లబడితే కనుక మీకు మళ్ళీ ఐటమ్ అనేది రిటర్న్ కొత్తది మళ్ళీ కొత్త పీస్ ఐటమ్ రిటర్న్ పంపించడం జరుగుతుంది. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దండి. ఇలాగే చూడండి ఎంత బాగున్నాయో, బాదం షేడ్లో ఉంటాయి. డిజైన్ అయితే స్టోను పింకు రూబీ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగుందో చూడండి. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయండి. మోడల్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. మీరు శారీస్ మీదకి మ్యాచింగ్ చేసుకొని పెట్టుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, 400 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సింగిల్ సింగిల్ పీస్లే ఉన్నాయండి, అందుకే ఆఫర్ ప్రైజ్లు అయితే ఇస్తున్నాను. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, త్వరగా బుక్ చేసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.